Labandula Ramamurthy, World teacher, YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. ప్రస్తుతం ఇంటర్మీడియట్ చదివేటువంటి పిల్లలందరూ కూడా ఎగ్జామ్ మూడ్లో ఉన్నారు. ఇంకా మీకు ఒక్క నెల మాత్రమే. సంవత్సరం మొత్తం కష్టపడిందంటే కష్టం కూడా ఒక్క నెలలోనే గుర్తుంచుకోండి. దసరా సెలవుల్లో, సంక్రాంతి సెలవులలో బాగా ఎంజాయ్ చేశారు. ఈ ఒక్క నెల కూడా మీరు ఎంజాయ్ చేసినట్లయితే జీవితంలో నష్టపోతారు. 10th class వరకు వేరు, ఇంటర్మీడియట్ వేరు. ఇంటర్మీడియట్లో ఉండేటువంటి మార్కులను బట్టి మీ భవిష్యత్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రాసేటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సెకండ్ ఇయర్ వాళ్ళు అయినట్లయితే ఒకసారి పబ్లిక్ రాశారు కాబట్టి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఫస్ట్ ఇయర్ పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఉదయం లేవంగానే ఒక 2 నిమిషాలు మెడిటేషన్, రెండు కనుబొమ్మల మధ్యలో దృష్టిని కేంద్రీకరించి మెడిటేషన్ చేయండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ చాలు ఈ సంస్కృతం పేపర్కి. మొత్తం ఒక్కసారి చదవండి. ఆ విధంగా మీరు ప్రిపేర్ అయినట్లయితే మీలో కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఏర్పడి మీ దృష్టి మొత్తం కూడా విద్య మీదనే ఉంటుంది. సరే, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఏ విధంగా పేపర్ రాయాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. రోమన్ నెంబర్ 1లో భర్తృహరి సుభాషిత అని 6 శ్లోకాలు ఉన్నాయి. ఆ ఆరిట్లో ఒకటి మాత్రమే ఇస్తాడు, శ్లోక పూరణం. మొదటి పదం చివరి పదమే ఉండేది. 6 నేర్చుకోవాలి. లేకపోతే నీతి శ్లోకాహ అని ఇంకో లెసన్ ఉంది, అందులో 6 ఉంటాయి. భర్తృహరి సుభాషితాలలో ఒకటి, నీతి శ్లోకాలలో ఒకటి ఇస్తారు. మీ ఇష్టం, ఏదో ఒక లెసన్లో 6 శ్లోకాలు క్షుణ్ణంగా నేర్చుకోవాలి. మొదటి పదం చివరి పదమే ఇచ్చేది శ్లోక పూరణం. కవి పరిచయ రాయాలి. ముందు కవి పేరు, పాఠం పేరు, మూల గ్రంథం రాసి అండర్లైన్ చేయాలి. తర్వాత శ్లోక, ఇచ్చినటువంటి శ్లోకాన్ని అక్షర దోషాలు లేకుండా పూర్తి చేయాలి. దాని భావం మీరు ఇంగ్లీష్ మీడియంలో రాసినా తెలుగులో రాసినా పర్వాలే, భావాన్ని 6 మార్కులు పడతాయి. తర్వాత మీరు ఏం చేస్తున్నారంటే రోమన్ నెంబర్ 2, 3 ఎస్ఏలు రాస్తున్నారు. ఎస్ఏలు రాయకూడదు. ఫస్ట్లో రోమన్ నెంబర్ 1 కవి పరిచయం, శ్లోకం, భావం. తర్వాత రోమన్ నెంబర్ 4 రాయాలి. రోమన్ నెంబర్ 4లో నాన్ డీటెయిల్లో మీకు 6 క్వశ్చన్స్ ఇస్తాడు. 6లో మీరు రాయాల్సినటువంటివి 4, 4 2 8 మార్కులు. వీటికి వాక్యాలు రాయాలి. కొంతమంది పిల్లలు అంతే పదాలు పెడుతున్నారు, పదాలు పెట్టకూడదు. వాక్యాలు రాసి మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేయాలి.
అది నాన్ డీటెయిల్. తర్వాత రోమన్ నెంబర్ 5 పద్యభాగంలో సందర్భవాక్యాలు. పద్యభాగంలో సందర్భవాక్యాలకి దశరథ పశ్చాత్తాపం, మాయావటు, కపీనాం ఉపవాస. మూడు లెసన్స్లో సందర్భవాక్యాలు చూస్తే ఇంక మీకు డౌట్ ఉండదు. 4 ఇస్తాడు, 2 రాయాలి. 2 3 6 మార్కులు. దీనికి కవి పరిచయ, కవి పేరు, పాఠం పేరు, మూల గ్రంథం అండర్లైన్ చేయాలి. సందర్భ అన్నప్పుడు ఆ ఇచ్చినటువంటి వాక్యం ఏ సందర్భంలోది, ఎవరు ఎవరితో అంటున్నారు అనేటువంటిది సంస్కృతంలోనే రాయాలి. తర్వాత ఇచ్చినటువంటి వాక్యం యొక్క భావం. కొంతమంది పిల్లల పై వాక్యం అంతే రివర్స్లో రాస్తున్నారు భావం దగ్గర. ఆ విధంగా రాస్తే 3 మార్కులు పడవు మీకు, 1.5, 2 మాత్రమే పడేది. కాబట్టి 6కి 6 మార్కులు రావాలి అంటే ఇచ్చిన వాక్యం యొక్క భావం తప్పనిసరిగా రాయాలి. తర్వాత రోమన్ నెంబర్ 6లో గద్య భాగంలో సందర్భవాక్యాలు. కపింజలోపదేశ, భోజస్య ఔదార్యం, స్వేదస్య పుష్పాణి. ఈ 3 లెసన్స్లో సందర్భవాక్యాలు చూసుకోండి. తర్వాత రోమన్ నెంబర్ 7 పద్యభాగంలో 2 మార్క్స్ క్వశ్చన్స్. ఇవి మీరు 5 లెసన్స్లో చూస్తే ఇంకా మీకు డౌట్ అనేది ఉండదు. మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేయాలి. రోమన్ నెంబర్ 6 గద్య భాగంలో 2 marks. Roman number 8, 7, 8 2 marks. గద్య భాగంలో కూడా కపింజలోపదేశ, భోజస్య ఔదార్యం, స్వేదస్య పుష్పాణి 2 మార్క్స్ బాగా చూడాలి. తర్వాత వచ్చేసరికి 9 వచ్చేసరికి లేఖ, పత్రలేఖనం అని అడుగుతాడు. అందులో 1, 3, 4, 3 లెటర్స్ బాగా రాయాలి. ఆ లెటర్స్ రాసేటప్పుడు కుడి చేతి వైపున ఊరి పేరు, డేటు, ఎడం చేతి వైపున వచ్చేసరికి 2 అడ్రస్ ఉంటుంది. ఏదైతే క్వశ్చన్ ఏ లెటర్ అయితే ఇస్తున్నారో అది రాసి రాయాలి. కొంతమంది పిల్లలు మధ్యలో మధ్యలో హిందీ పదాలు పెడుతున్నారు, ఆతా హై జాతా హై అని. ఆ విధంగా హిందీ పదాలు పెట్టినట్లయితే ప్రమాదం. అవి అండర్లైన్ చేసి మార్కులు తగ్గిస్తారనమాట. మొత్తం కంప్లీట్గా సంస్కృతంలోనే రాయాలి, బాగా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత వచ్చేసరికి శబ్దాలు, వరుసన 12 శబ్దాలు రావాలి మీకు. రామ, శివ, హరి, రవి, వన, ఫల, సీత, గీత, లత, వారి. ఈ శబ్దాలు జాగ్రత్తగా నేర్చుకున్నట్లయితే మీరు రాయాల్సినటువంటి 2 ఉంటాయి. 2 6 12. అవి ఎలాగా? మొట్టమొదట అంతం రాయాలి. అకారాంత పుంలింగ రామ శబ్ద రాముడు, అది అంతం అంటే దాని అర్థం కూడా రాయాలి. తర్వాత వచనాలు, ఏకవచనం, ద్వివచనం, బహువచనం. నెక్స్ట్ విభక్తి, విభక్తులు జాగ్రత్తగా రాయాలి.
ఈ విధంగా ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క శబ్దం అనేటువంటిది రాయాలి. రెండు శబ్దాలు ఇరికించి పక్క పక్కనే రాసినట్లయితే మార్కులు వేసేటువంటి ఎగ్జామినర్స్కి ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత ధాతువులు, ధాతు రూపాలు అంటే క్రియాపదాలు. దీనికి కూడా వచనాలు, పురుషులు ఉంటాయి. దీనికి శబ్దాలకైతే విభక్తులు, ధాతువులకైతే పురుషులు. ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష, ఏకవచనం, ద్వివచనం, బహువచనం అని ఉంటుంది. 5 కాలాలు మీకు టెన్సెస్ ఉన్నాయి కదా, ఆ విధంగా దీనికి 5. వర్తమాన కాలం తి తహ ఇంతి, సి తహ థ, ఆమి ఆవహ ఆమహ. చివరిలో పదానికి చివరిలో ఆ అక్షరాలు వచ్చినట్లయితే వర్తమాన కాలం. తర్వాత భూతకాలం అభవత్ తాం న్, అభవహ తం తా, అభవం ఆవా ఆమా అనే అక్షరాలు వస్తాయి చివరిలో. తర్వాత భవిష్యత్ కాలం ష్యతి ష్యతః ష్యంతి, ష్యసి ష్యతః ష్యథ, ష్యామి శ్యావహ శ్యామహ వస్తే భవిష్యత్ కాలం. విధి ఆశీరర్థం ఉంది. భవతు భవతాత్ తాం అంతు, భవ భవతాత్ తం తా, భవ ఆని భవాని భవావా భవామా. కేవలం విధి అర్థం ఉంది, అంటే బై ఆర్డర్. భవేత్ ఏతాం ఏయుహు, భవేహి ఏతం ఏత, భవేయం ఏవ ఏమ. కాబట్టి ఈ ఒక్క ధాతువు బాగా 5 కాలాలు నేర్చుకుని మిగిలినవన్నీ కూడా ప్రాక్టీస్. వరుసన 10 ధాతువులు రావాలి మీకు. వాటిల్లో మీకు మొదటి పదాన్ని అడుగుతాడు. ఎలాగంటే క్రీడేత్, అభవత్, పఠిష్యతి అలా అడుగుతాడు. అడిగిన వచనాలు పురుషులు రాయాలి. ఒక్కొక్క లైన్ ఒక్కొక్క మార్కు కాబట్టి 2 రాయాలి. 6 మార్కులకి ధాతువులు. తర్వాత నెక్స్ట్ సంధులు. సవర్ణ దీర్ఘ, గుణ, వృద్ధి, యనాదేశం, అయవాయావ, పూర్వరూపం అవి మీకున్నటువంటివి. వాటిల్లో మొదటి 4 బాగా చూడండి. సవర్ణ దీర్ఘ.